పేరు అల్లా బకాష్ అండి. వండర్ ఉమెన్ టీము. మా గురువు ఈశ్వర్ గారు, మా ముఖ్య గురువు చందు గారు, మా ఆది గురువు వరాలు వచ్చే దేవత పేరు పెట్టుకున్నటువంటి వరలక్ష్మి మేడం గారు.
నెక్స్ట్ సాయి బంగారు వండర్ ఉమెన్.
రెండు నిమిషాలే టైం ఉంది, చాలా మాట్లాడేది ఉంది కానీ టైం అవుతుంది. నేను నా ప్రొఫెషన్ పొలిటికల్ కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాను. నా బిజినెస్ ఇంజనీరింగ్ బిజినెస్. నేను నా సర్వీస్ సెక్టర్ నాది ఈగోయిజం ఎక్కువ. ఎవరైనా సరే నా దగ్గరికే రావాలి, ఇద్దరు ముగ్గురితోనే కనెక్షన్ పెట్టుకోవాలనే తత్వం నుండి మూడు నెలల క్రితం మన మెంటార్ గారు శ్రీపాదరామ్ సార్ గారు పెట్టినటువంటి కందిలో పెట్టినటువంటి ఈవెంట్కి అటెండ్ కావడం జరిగింది. ఈ యొక్క ఈశ్వర్ అనే వ్యక్తి నేను బస్తీ ప్రెసిడెంట్గా చేసేటప్పుడు, సార్ మీరు మారాలి, ఉచిత సేవ చేయొద్దు, ఖచ్చితంగా నీవు అంటే ఒక సర్కిల్ నాది, నేను నా సమాజం, నా ఫ్రెండ్సు, నా బంధువులు, నా భార్య పిల్లలు, నేను అనేది. కానీ ఇది మొత్తం కూడా సొసైటీలో రివర్స్ ఉంది. మన కోసం మనం బతకాలి, దానికి కేవలం ఈ యొక్క రియల్ ఎస్టేట్ మాత్రమే మార్గం అని చెప్పేసి నాకు నా వెంట పడితే నేను దానికి చూసి చూసి చేసిన ఒక ల్యాండ్ విజన్కి వచ్చిన తర్వాత ఈ భూ ప్రపంచంలో ఏమి చేయకూడదు, ఒక రియల్ ఎస్టేట్ తప్ప అని చెప్పేసి నేను తెలుసుకున్నా. కాబట్టి ఈరోజు నేను ల్యాండ్ విజన్తో పోతా ఉన్నా. ఈరోజు ఇంత కలర్ఫుల్గా నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మూడు క్వశ్చన్స్ నన్ను వండర్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిన క్వశ్చన్స్ ఉన్నాయి. నేను యాక్చువల్గా పోను, వాడే నా దగ్గర రావాలనుకుంటా, కానీ దీంట్లో మాత్రం ప్రతి ఒక్కరిని అడగాలి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి. నేను ల్యాండ్ విజన్కి వచ్చిన తరువాత నా యొక్క ఈగోయిజాన్ని పులుసు గారిచ్చి ఖచ్చితంగా నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. ఇప్పుడు నేను నా కోసం నేనే బతుకుతా ఉన్నా. నేను వెళ్ళినప్పుడు కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ము యాభై ఎనిమిది సంవత్సరాల వయసు నీది, నువ్వు ఇప్పుడు అయిపోయింది, నువ్వేం చేస్తావు ఇంకా బిజినెస్ అన్నారు. అరే బాబు, అగ్గిపెట్టే ఒకసారి ప్యాక్ చేసి అరవై ఏళ్ళ తర్వాత తెరిస్తే కూడా అంటుకుంటుంది అని చెప్పిన.
అవునా కదండి? ఆలు దీంట్లో కాదు, వయసులో కాదు, ఇక్కడ ఉండాలి. ఈరోజు నేను నా కోసమే బతుకుతా ఉన్నా. నేను, నా పిల్లలు, నా పిల్లము, తర్వాతనే ఫ్రెండ్స్, తర్వాతనే బంధువులు, తర్వాతనే సొసైటీ. కాబట్టి ఈరోజు నా భార్యతో పాటు, నా కొడుకులతో పాటు, నా బంధువులతో పాటు అందరినీ కూడా ఈ బిజినెస్ లో దించి లాస్ట్ నెలలో రెండు ప్లాట్లు అమ్మడం జరిగింది. ఇంకా రెండు క్వశ్చన్లు వస్తున్నాయి, రెండు నిమిషాలు. ఇంకా రెండు క్వశ్చన్లు ఉన్నాయి,
Okay, continue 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 sir.
ఇంకా రెండు క్వశ్చన్లు ఉన్నాయి. అక్కడికి పోతే నువ్వేం ప్లాట్ అమ్ముతావయ్యా? నేను ఒక సూత్రం చెప్తా నీకు తెలుసా అన్నారు. చెప్పండి బాబు అన్న. ఏంటి? ఆ బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్, మైండ్ స్పేస్లో job. Six five four three two one zero తెలుసా ఈ సూత్రం అన్నాడు. నేను చదివింది ఇంటర్, నువ్వు చదివింది ఏదో, కానీ ఏది చెప్పు అన్నా. సిక్స్ అంటే సిక్స్ జీడీ శాలరీ లక్ష రూపాయలు నేను చేస్తా ఉన్నా. ఫైవ్ అంటే ఫైవ్ డేస్ మాత్రమే వర్క్ చేస్తా ఉన్నా. ఫోర్ అంటే ఫోర్ వీలర్ కారు నాకుంది. త్రీ అంటే త్రీ బిహెచ్కే. టూ అంటే వన్ ప్లస్ వన్ మైనస్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. వన్ అంటే ఒకటే పిల్లం. జీరో అంటే జీరో అంటే టెన్షన్ ఫ్రీ లైఫ్ నేను చేస్తా ఉన్నా, నువ్వేం చెప్తావు నాకు అన్నాడు. అరే విధవా, జీవితం అంటే ఇది కాదు, ఇది కంఫర్ట్ జోన్, డ్రీమ్ జోన్కి రావాలి. ఎందుకంటే పది సంవత్సరాలు అన్నాడు. నేను రెండు కార్లు నాకుండే, నాకు ఇంజనీరింగ్ వర్క్షాపు, రెండు ఇల్లులు నాకుండే. ఇప్పుడు నేను తిరిగి చూసుకుంటే నా జీవితం లైట్గా తీసుకున్నందుకు, నా ఫ్యామిలీని పట్టించుకోనందుకు, నేను డబ్బుకి విలువ ఇయ్యనందుకు, ఈరోజు నేను తీసుకుంటే నా ఈగో, నా ఎక్స్పీరియన్స్ ఎందుకు తిరిగి చూస్తే బ్యాంక్ బ్యాలెన్స్ జీరో. ఈరోజు నేను ఎందుకు దీంట్లో వచ్చినానంటే, ఈరోజు నేను అకస్మాత్తుగా, మనకు తెలుసు, పుట్టినా సచ్చిన. ఒకప్పుడు పుడితే అందరు వచ్చేవాళ్ళు, ఐదు వందలతో పోయేది. సస్తే కొంతమంది వేసి మోసుకొని పోయేవాళ్ళు. ఈరోజు ప్యాకేజా కాదా? సచ్చిన మూడు లక్షలు, బతికి పుట్టిన మూడు లక్షలు. కాబట్టి ఈరోజు నేను దీంట్లోకి ఎంటర్ అయినంటే, నేను చస్తే నా కొడుకులకి నా ఫ్యామిలీకి ఇబ్బంది కావద్దని చెప్పేసి ఆ మూడు లక్షల ఎర్నింగ్ నా బ్యాంక్ బ్యాలెన్స్ లో ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ల్యాండ్ రావడం.
కంపెనీ గురించి ఆ ల్యాండ్ విజను మేము వెబ్సైట్ చూసినాము. నాలుగు సంవత్సరాల్లో అంత పెద్ద కార్పొరేట్ ఆఫీస్ కట్టారు, సింగిల్ ఎండి గారు, మరి ఏం జరుగుతుంది అని అడిగారు. కంపెనీ బాగా అవుతుంది, నెగిటివ్ అంటే నేనన్నా, అరే బాబు కంపెనీ చెప్తా ఉన్నాం, శ్రమ పడతా ఉన్నాం, ఈరోజు ఇస్రో ఉంటేనే ప్రపంచంలో మనమందరం కూడా చంద్రయానికి మనం పోయినాము కంపెనీ బాగుండడం వల్ల. ఈరోజు.